Hi friends, welcome back our channel Rythu Vedika. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకానికి సంబంధించి మరికొన్ని వివరాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. అవేమిటో తెలుసుకునే ముందు మొదటగా మీరు మా ఛానల్ను వీక్షించినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పగలరు. ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కొన్ని మార్గాలు విడుదల చేయడం జరిగిందని మనకు తెలుసు. అందులో ఇప్పుడు సరికొత్తగా రైతుల యొక్క బ్యాంకు లింకుకు అనుసంధానం చేసిన మొబైల్ నెంబర్ను సరికొత్తగా కూడా చెప్పడం జరుగుతుందని తెలుస్తుంది. అదేమిటంటే, ఇదివరకు రైతుల యొక్క ఖాతాను మరియు నిధులను విడుదల చేసిన దానినే మనం SMS రూపంలో చూడగలిగాం. అయితే ఇప్పుడు సరికొత్తగా కేంద్రం తీసుకొచ్చిన విధానాన్ని SMS రూపంలో రైతు యొక్క పేరు కూడా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇందులో రైతుల యొక్క డబ్బును, అలాగే రైతు పేరును మరియు రైతుకు ఎన్ని ఎకరాలకు డబ్బు పడిందని కూడా చెప్పవచ్చని కూడా తెలియజేస్తుంది. ఇందుకోసం రైతులు తమ మొబైల్ నెంబర్కు వచ్చిన SMSను, అనగా ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం అనే పేరుతో వచ్చిన SMSను ఎట్టి పరిస్థితుల్లో డిలీట్ చేయకుండా, ఏదైనా సమస్య ఏర్పడితే వెంటనే వెళ్ళి ఆ యొక్క మెసేజ్ను CSC సెంటర్లో చూపెడితే దానికి సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే వెంటనే పరిష్కరించబడుతుంది కూడా చెప్పడం జరిగింది. కావున రైతులు దీనిని కొంచెం గమనించి ఎటువంటి ఇబ్బంది పడకుండా తమ యొక్క నిధులను బ్యాంకులో జమ చేసుకోవాల్సిందిగా కూడా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవ్వండి. Thank you.